హలో అండి, హాయ్, అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. ఈరోజు రెసిపీ వచ్చేసి వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకాలు అలాగనే కుడుములు చేశాను. కొంచెం different గా ట్రై చేశానండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాస్ నువ్వుల్ని తీసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద బాండి పెట్టి వాటిలో నువ్వుల్ని వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలండి. ఈ నువ్వులు వేగేటప్పుడు మనము లో టు ఫీట్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి. దోరగా వేగిన తర్వాత వాటిని పక్కన తీసి పెట్టుకొని అదే స్టవ్ మీద ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసి వాటర్ని వేడి చేసుకోవాలి. ఆ వాటర్ వేగుతుండగానే మనకు ఇక్కడ నువ్వులు అనేది చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పౌడర్ చేసుకోవాలి. చూడండి, నువ్వులన్నింటినీ మిక్సీలో వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. మెత్తని పౌడర్ లాగా చేసుకున్న తర్వాత అందులో ఒక గ్లాస్ నువ్వులకి ఒక గ్లాస్ బెల్లం పొడిని యాడ్ చేసి అలాగనే రెండు యాలకుల్ని ఇలా తుంపి వేసుకోవాలి. ఇలా నువ్వుల పొడిలో యాలకులు యాడ్ చేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మనం తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుందన్నమాట. ఈ బెల్లం పొడిని మనం నువ్వుల పొడిని బాగా కలుపుకున్న తర్వాత మిక్సీ మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, మనకు నువ్వుల పొడి అనేది ఇలా ముద్దలాగా అయ్యే వరకు మనం మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మనకు నువ్వుల పొడి అనేది రెడీ అయిపోయిందనమాట. వీటిని పక్కన పెట్టేసుకోవాలి. మిక్సీ పడిన నువ్వుల పొడిని మనము ముద్దలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చిన్న చిన్న ముద్దలు అయితే చేసుకోవాలండి. నాకు ఒక గ్లాస్ నువ్వుల పొడికి ఒక గ్లాస్ బెల్లం పొడికి నాకు ఐదు మో మోదకాల గుండ్రాలు వచ్చినాయి. అలాగనే ఐదు ఉండ్రాలను రెడీ చేసుకున్నాను. నాకు మొత్తం పది మోదకాలు అయితే రెడీ అయిపోయినాయి అన్నమాట. చూడండి, ఐదు ఉండ్రాలలాగా ఐదు మోదకాలలాగా వచ్చేసాయి అన్నమాట. ఇవి వాటిని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో మనము ఒక గ్లాస్ జొన్నపిండిని వేసుకోవాలి. జొన్నపిండిని వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని అలాగనే వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి ఫస్ట్. అలా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేడి చేసి పెట్టుకున్నటువంటి వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం కలుపుకోవాలండి. ముద్దలాగా చేసుకోవాలన్నమాట ఈ జొన్నపిండిని అంతా కూడా. చూడండి, జొన్నపిండి అంతా కూడా ముద్దలాగా రెడీ అయిపోయింది మనకు. ఇంకా ఈ జొన్నపిండిని మనం ముండ్రాలలాగా అలాగనే మోదకాలలాగా రెడీ చేసుకోవాలి. వాటిని పక్కన పెట్టేసుకొని ఒక మోదకాల కంటైనర్ తీసుకొని అందులో కింద వాటర్ పోసేసి పైన జల్లి గిన్నెను పెట్టేసి మనము వాటర్ అనేది వేడి చేసుకోవాలి. మనం ఇక్కడ వాటర్ అనేది వే వేడి అయిపోతుంది. ఇలా ఇటు సైడ్ వచ్చేసి మనము మోదకాల్లాగా అలాగనే ఉండ్రాలలాగా రెడీ చేసుకోవాలి. ముందుగా ముందుగా జొన్నపిండిని ఒక చిన్న ఒక చపాతీ ఉండలాగా చేసుకొని మనం తీసుకోవాలన్నమాట. అంటే పెద్దగా పెద్ద సైజులో తీసుకోకుండా కొంచెం మీడియం సైజులో తీసుకొని జొన్నపిండిని ఇలా అప్పాల్లాగా ఒత్తుకోవాలి. ఫస్ట్ నేను ఇలా అప్పాల్లాగా ఒత్తుకోవడానికి తడి బట్టను అయితే తీసుకున్నానండి. ఒక కర్చీఫ్ తీసుకొని వాటర్లో డిప్ చేసి వాటిని పిండేసిన తర్వాత వాటిపైన ఇలా ఉండను పెట్టేసి నేను చేత్తోనే పతలాగా అప్పాల్లాగా చేసుకోవాలి. చూడండి, నాకు చేతిలో కొద్దిగా వాటర్ అద్దుకుంటూ నేను ఇలా చేసుకోవడం వల్ల మనకు అప్పాలు అనేవి చాలా పతలాగా అలాగనే చాలా స్మూత్గా వచ్చేసాయి అన్నమాట. వాటిని తీసేసుకొని మనము తడి బట్ట తీసుకున్నాం కాబట్టి ఊరికనే వచ్చేస్తుందండి జొన్నపిండి అనేది. వాటిని ఇలా తీసుకొని మనం ఉండ్రాళ్ళలాగా చుట్టుకోవాలన్నమాట. మనకు అక్కడక్కడ జొన్నపిండి అనేది క్రాక్ అవుతూ ఉంటుందండి. మనము స్మూత్గా చేసుకోవాలి, ఎందుకంటే తడిగా ఉంటుంది కాబట్టి జొన్నపిండి అనేది మనము ఇలా ఒత్తుకుంటా ఒత్తుకుంటూ ఉంటే అది స్మూత్గా అయిపోతుందన్నమాట జొన్నపిండి. వాటిపైన కొద్దిగా పిండి ఎక్స్ట్రా ఉంటే మనం ఇలా తీసు తీసేసుకొని పక్కన పట్టేసుకోవాలండి. ఎక్కువ పిండి ఉంటే మనం తినేటప్పుడు కూడా కొంచెము ఎక్కువ పిండిలాగా అనిపిస్తుంది, జొన్నపిండి చా కొంచెం టేస్టీగా ఉండవన్నమాట. అందుకోసం వాటిని పక్కన పట్టేసుకోవాలి. చూడండి, నేను ఇలా సింపుల్గా మోదకాల్లాగా చేసేసుకున్నాను అనమాట. మోదకాల్లాగా చేసేసుకో చేసేసుకోవాలంటే కొద్దిగా వాటికి అలా అక్కడక్కడ గీతలు ఘాట్లలాగా పెడితే మనము పర్ఫెక్ట్ మోదకాల్లాగా రెడీ అయిపోతాయి. నేను అలా అలాగా గీతలు పెట్టలేదండి, నార్మల్గా చేశానన్నమాట. ఐదు మోదకాలను రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ కుడుములను అయితే చేస్తున్నాను. అదే పె అదే జొన్న పిండిని తీసుకొని అలాగనే క్లాత్ మీద చేసేసుకొని మనం చిన్న జొన్నపిండి అప్పాల్లాగా చేసేసుకొని వీటిని కూడా అలాగనే చేసేసుకోవాలి. చూడండి, అదేవిధంగా జొన్న అప్పాలను రెడీ చేసుకున్న తర్వాత ఒక క్లాత్ నుండి చేతిలోకి వేసేసుకున్న తర్వాత మనము కుడుముల్లాగా చేసుకున్నటువంటి నువ్వుల పిండిని ఇందులో పెట్టేసుకొని మనము కుడుముల్లాగా చేసేసుకోవాలన్నమాట. జొన్న పిండిని టూ సైడ్స్ ఒక సైడ్స్కి తీసుకుని వచ్చి మనం చేత్తో ఇలా అంటూ ఉంటే మనకు లోపలికి వెళ్ళిపోయి అది మనకు ఉండ్రాలాగా రెడీ కుడుముల్లాగా రెడీ అయిపోతాయండి. అక్కడక్కడ క్రాకర్స్ వచ్చినా కూడా మనకు అడ్జస్ట్ చేసుకోవచ్చండి, ఎందుకంటే జొన్నపిండి సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి అడ్జస్ట్ చేసుకున్నా కూడా ఏమీ కాదు. చూడండి, నేను ఇక్కడ కుడుములను అయితే రెడీ చేసుకున్నాను. నేను అటు సైడు ఇటు సైడు చివర్లా కొద్దిగా ఎక్కువ పిండి ఉంటే అలా అలా కట్ చేసి మళ్ళీ అటాచ్ లాగా ఒత్తుకుంటున్నాను అనమాట. మనకు కుడుములు అనేది రెడీ అయిపోయినాయి. చూడండి, కుడుములు అనేది రెడీ అయిపోయినాయి. నేను ఇక్కడ ఫస్ట్ ఒకటి చేసుకున్నాను, మళ్ళీ నెక్స్ట్ ఇది మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, అన్నింటినీ రెడీ చేసేసుకున్నాను నేను ఇక్కడ. నాకు ఇక్కడ ఒక గ్లాస్ జొన్నపిండికి ఐదు మోదకాలు నాలుగు కుడుములు అయితే అయ్యాయి అన్నమాట. నేను ఇక్కడ వాటర్ అనేది వేడిగా అయిపోయిందండి. అంత లోపల వాటర్ పైన ఉన్న జల్లి గిన్నెలో మనము తమలపాకులను వేసుకొని నేను ఇక్కడ మోదకాలను అయితే రెడీ చేసుకున్నానండి. మీకు తమలపాకులు దొరకకోకుంటే అలాగనే అరటి ఆకులు ఉంటాయి కదా, వాటిని అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. నాకు అరటి ఆకులు లేవు కాబట్టి నేను ఇక్కడ తమలపాకులను అయితే వేసేసుకున్నాను. ఇలా తమలపాకులు అన్నీ పరుచుకున్న తర్వాత ఇంకా మనం చేసుకున్నటువంటి మోదకాలు అలాగనే కుడుముల్ని పెట్టుకొని మనము ఆవిరి మీద ఉడికించుకోవాలన్నమాట. aviri kudumulu అంటారు వీటిని.
మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పదహైదు నిమిషాలు కానీ ఇరవై నిమిషాలు కానీ మనం ఉడికించుకుంటే మనకు చక్కగా మోదకాలు అలాగనే కుడుములు అయితే రెడీ అయిపోతాయండి. చూడండి, ఒక ఇరవై నిమిషాల తర్వాత మోదకాలు అనేవి నాకు చక్కగా రెడీ అయిపోయినాయి. బాగా ఉడికిపోయింది అనమాట. పైన ఉన్న జొన్నపిండి అంతా కూడా బాగా చక్కగా ఉడికిపోయిందండి. నాకు kudumulu అలాగనే మోదకాలు అనేవి రెడీ అయిపోయినాయి. ఈ వినాయక చవితికి ఇలా కుడుముల్ని సింపుల్గా ఆరోగ్యంగా చేసుకొని వినాయకుడికి నైవే నైవేద్యంగా పెట్టేసి మీరు కూడా ఈ వినాయక చవితిని బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. చూడండి, చక్కగా మనకు బాగా ఉడికిపోయినాయి. వాటిలో నాకు మోదకాలు కుడుములు అక్కడక్కడ క్రాకర్స్ వచ్చినాయండి కొద్ది కొద్దిగా. ఇంకా వాటిని పట్టించుకోకుండా మీరు కూడా ఆరోగ్యంగా ఇలా రెడీ చేసుకోవడానికి ట్రై చేయండి ఈ వినాయక చవితికి. వాటిపైన కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని మనం తింటే చాలా సూపర్గా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని ఆదరించండి.